సుమారు వెయ్యి మంది డోనర్స్ రక్తదానం చేయుటకు సిద్ధంగా ఉన్నారని ఉత్తరాంధ్ర రక్తదాన ప్రచారకర్త వినోద్ బాలు చెప్పారు. రక్తదానం అనేది సామాజిక బాధ్యత అని అక్టోబర్ రెండు కార్యక్రమంపై పోస్టర్ల ఆవిష్కరణ చేశారు. ఇది అతనికి వెయ్యవ క్యాంప్ అని, ఈ క్యాంపులో వెయ్యి యూనిట్లు బ్లడ్ వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
Donate blood, donate blood, donate blood. రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి. Donate blood, donate blood, donate blood, donate blood. Vinod Balu. నేను రక్తదాన ఉద్యమంలో ఇప్పటి వరకు గత దశాబ్ద కాలంగా తొమ్మిది వందల తొంభై ఆరు రక్తదాన శిబిరాలు నిర్వర్తించి యాభై నాలుగు వేల యూనిట్లకు పైగా బ్లడ్ యూనిట్స్ని వివిధ స్వచ్ఛంద సంస్థలు మరియు ఎన్నో విద్యా సంస్థలు, ఎన్నో పరిశ్రమలు, ఎన్నో యువ సమూహాల నుంచి చైతన్యపరిచి నేను ఈ రక్తదాన ఉద్యమంలో ఒక దీన్ని ఒక ఉద్యమంగా భావించి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ స్వచ్ఛంద సంస్థల ఐక్యతను చాటే విధంగా వెయ్యో క్యాంపుని అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నా వెయ్యో క్యాంపుని ఇక్కడ వెయ్యి మంది రక్తదాతలతో చేయాలన్న ఒక బలమైన సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఇన్ని ఉత్తరాంధ్రాలో ఇన్ని ప్రాంతాలున్న వడ్డాదినే వెయ్యో క్యాంప్కి ఎంచుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రక్తదాన సంగ్రామంలో గ్రామాల యొక్క పాత్రని బలంగా తెలియజేసే విధంగా గతంలోనే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఇక్కడ ఆరు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లని సేకరించి ఒక రికార్డు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని చేయడం జరిగింది. ఆ యువత స్ఫూర్తితో అదే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో, దానికి తోడుగా ఉత్తరాంధ్రలో ఉన్న నాతో పనిచేస్తున్న అన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా వెయ్యి మంది రక్తదాతల్ని ఒకే దగ్గర సమీకరించి ఒక ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ స్థాయిలో నమోదయ్యే విధంగా ఈ రక్తదాన శిబిరం చేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం మేమంతా కలిసి చేయడం జరుగుతుంది. మహాత్మా గాంధీ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని అంటే యువత అంటే ఆవేశం కాదు ఆదర్శం అని, యువత అంటే ఆడుకోవడం కాదు ఆదుకోవడం అని తెలియజేసే విధంగా గాంధీజీ పుట్టినరోజు నాడే ఈ